డిసెంబర్ ఇరవై ఏడు ఆత్మ పరిశీలన, అంతర్మదన, మార్పుక ఆరంభం. ఈరోజు మిమ్మల్ని ఆలోచనల లోతులోకి తీసుకువెళ్తుంది. కొన్ని విషయాల్లో మీరు మాటకన్నా క్రియపై దృష్టి పెట్టాలనే భావన వస్తుంది. పని, వృత్తి. పాత విషయాలను తిరిగి సమీక్షించే రోజు. ప్లాన్లు సవరించాల్సిన అవసరం. ఒక సహోద్యోగితో ఉన్న దూరం తగ్గవచ్చు. బాధ్యతలు కొంచెం భారంగా అనిపించవచ్చు. మీ ఆలోచనలు ఎక్కువగా భవిష్యత్తు లక్ష్యాలపై. ఆర్థిక పరిస్థితి. ఖర్చులు తగ్గించాలనే భావన. పెట్టుబడుల విషయంలో ఆలోచించండి, కానీ వెంటనే నిర్ణయం వద్దు. కుటుంబ అవసరాలపై వ్యయం ఉంటుంది. ప్రేమ, కుటుంబం. భాగస్వామితో మాట్లాడడానికి సరైన సమయం. అపార్థాలు ఉంటే చెదిరిపోతాయి. ఒంటరివారు పాత స్నేహితులతో మాట్లాడవచ్చు. ఆరోగ్యం. మానసిక అలసట, తలనొప్పి, నిద్రలేమి అవకాశం. ధ్యానం, నడక ఉపయోగకరం. మార్గదర్శకం. శాంతితో ఆలోచించిన నిర్ణయం భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుంది. డిసెంబర్ ఇరవై ఎనిమిది అవకాశాలు, సంభాషణ, ధైర్య నిర్ణయాల రోజు. ఈరోజు మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. జనం మీ వద్దకు సలహా కోసం వస్తారు. పని, వృత్తి. ముఖ్యమైన సమావేశం లేదా చర్చ జరగవచ్చు. మీ ప్రతిభను గుర్తించే వ్యక్తులు ఎదురవుతారు. పై అధికారుల నుంచి ప్రోత్సాహం. వ్యాపారంలో కొత్త అవకాశాల సంకేతాలు. ఆర్థిక పరిస్థితి. పెండింగ్లో ఉన్న డబ్బు వచ్చే అవకాశం. చేసిన శ్రమకు గౌరవం, లాభం. ఒక చిన్న ఆర్థిక నిర్ణయం లాభదాయకమవుతుంది. ప్రేమ, కుటుంబం. భాగస్వామి మీపై గౌరవం చూపే రోజు. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ఒంటరి వారికి కొత్త పరిచయావకాశం. ఆరోగ్యం. ఉత్సాహం పెరుగుతుంది. పని ఒత్తిడి ఉన్నా ఫలితం సంతృప్తి ఇస్తుంది. మార్గదర్శకం. స్థిరంగా మాట్లాడండి. మీ మాటలు ఈరోజు మార్పును తెస్తాయి. డిసెంబర్ ఇరవై తొమ్మిది ఫలితాలు, నిర్ణయాలు, ఆవిష్కరణల శుభదినం. ఈరోజు మీరు గత రెండు రోజుల ఆలోచనల్ని ప్రయత్నాలుగా మార్చే రోజు. పని, వృత్తి. ఒక ముఖ్య పని పూర్తి. మీ నిర్ణయం సంస్థలో ప్రభావం చూపుతుంది. నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. వ్యాపారంలో పాత కస్టమర్ తిరిగి రావచ్చు. ఆర్థిక పరిస్థితి. నిలకడ సమయం. ఆదాయంపై స్పష్టత. భవిష్యత్తు ధన ప్రణాళిక ప్రారంభం. ప్రేమ, కుటుంబం. సంబంధంలో నమ్మకం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు. పెద్దల సలహా ఉపయోగకరం. ఆరోగ్యం. శక్తి స్థాయి మెరుగ్గా ఉంటుంది. నిద్ర సరిపడిగా ఉంటుంది. చిన్న జాగ్రత్తలు పాటించండి. మార్గదర్శకం. అతిగా తొందరపడకుండా ఆలోచించిన నిర్ణయం విజయాన్ని తీసుకువస్తుంది.
మూడు రోజుల సమగ్ర ఫలితం: ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. ఇరవై ఏడు ఆలోచనా పరిశీలన, ఇరవై ఎనిమిది అవకాశాలు సంభాషణ, ఇరవై తొమ్మిది ఫలితాలు స్థిర నిర్ణయాలు. ఈ మూడు రోజులు మార్పు, ప్రగతి, అంతర్మథనం, ధైర్యం అనే సమన్వయం. ఆధ్యాత్మిక సూచనలు: హనుమాన్ చలీసా లేదా రుద్రాభిషేక పఠనం శుభం. నల్ల శనగ లేదా నువ్వులు దానం మంచిది. నీటి పక్కన నడక మనశ్శాంతి ఇస్తుంది.
ఈరోజు మీ మనసులో జరిగేది బయట కనిపించేదానికంటే చాలా లోతైనది. వృశ్చిక రాశి స్వభావం: శక్తివంతమైన ఆత్మనియంత్రణ, లోపలికి దాచుకున్న భావాలు, నిశ్శబ్దంలో నిర్ణయాలు తీసుకునే ధైర్యం. ఈరోజు ఆ లక్షణాలు మరింత బలంగా అనిపిస్తాయి. పాల మీ అంతర్మథనం, ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్. ఈరోజు మీరు మీను మీరు ప్రశ్నించుకునే రోజు. నేను చేస్తున్న పనులు సరైన దిశలో ఉన్నాయా? ఎవరు నిజంగా నా వాళ్ళు? ఎవరు నటిస్తున్నవాళ్ళు? నా భవిష్యత్తులో ఏ మార్పు అవసరం? మీ ఆలోచనలు నిశ్శబ్దంగా జరుగుతాయి, కాని అవే రేపటి నిర్ణయాలకు దారి చూపుతాయి. కొన్ని పాత జ్ఞాపకాలు మళ్ళీ గుర్తుకు రావచ్చు. కొన్ని సంబంధాలపై సందేహం కలగచ్చు. కాని ఇవన్నీ మానసిక శుద్ధికి సంకేతం. పాల పని, వృత్తి పరిశీలన, పునర్వ్యవస్థీకరణ. ఈరోజు మీరు పనుల్లో లోపాలు, ఆలస్యం, తప్పులు ఎక్కడున్నాయన్నది గుర్తిస్తారు. ఇతరులపై ఆశ పెట్టుకోవడం కంటే నా చేతిలో ఉన్న పని నేనే చక్కబెట్టాలి అనే భావన వస్తుంది. మీ సహనం పరీక్షకు గురయ్యే అవకాశముంది. ఒకరు చేసిన తప్పు మీ మీద పడినట్లు అనిపించవచ్చు. కాని మీరు తడబడకుండా లోపలగా సమాధానం కనుక్కుంటారు. ఈ రోజు చేసిన విశ్లేషణ రాబోయే రోజుల్లో మీ విజయానికి పునాది అవుతుంది. పాల ఆర్థిక స్థితి జాగ్రత్తగా ఆలోచించే రోజు. ఖర్చులు తగ్గించాలనే అవసరం అనిపిస్తుంది. ఎవరో అప్పు అడిగినా తక్షణ నిర్ణయం తీసుకోకపోవడం మంచిది. పెట్టుబడుల విషయములో పరిశీలన, అధ్యయనం అవసరం. ఈరోజు మీరు డబ్బు విసరడం కాదు, డబ్బు ఎలా నిలబెట్టుకోవాలి అనే దానిపై ఆలోచిస్తారు. పాల ప్రేమ సంబంధాలు భావోద్వేగ స్పష్టత. ఈరోజు భావాలు లోపలే ఉంటాయి. మీరు మాట్లాడకపోయినా మీ మనసు చాలా మాటలు మాట్లాడుతుంది. భాగస్వామితో పాత సమస్యలు మనసులో మెదలవచ్చు. ఒక చిన్న తప్పుబాటు గతాన్ని గుర్తు చేయవచ్చు. కాని ఈరోజు మీరు తీవ్రంగా స్పందించరు. మీరు ఆలోచిస్తారు, అర్థం చేసుకుంటారు, సమయం వచ్చినప్పుడు మాట్లాడతారు. ఇదే వృశ్చిక రాశి బలం.
పాల ఆరోగ్యం. మానసిక శ్రమ, ధ్యాన అవసరం. నిద్ర కొంచెం తగ్గవచ్చు. తలలో ఆలోచనలు ఎక్కువగా తిరుగుతాయి. ఒత్తిడిని వెంటనే తీసుకెళ్లే అవకాశం. సలహా: నెమ్మదిగా నడవడం, గాఢశ్వాసాభ్యాసం, సైలెంట్ టైం. ఇవి మీకు స్పష్టత ఇస్తాయి. పాల ఆధ్యాత్మిక సూచన. ఈరోజు సరైనది నిశ్శబ్ద ప్రార్థన, దీపం వెలిగించడం, హనుమాన్ లేదా శివధ్యానం. ఇవి మిమ్మల్ని లోపల నుంచి బలపరుస్తాయి. పాల ఈరోజు యొక్క గూఢ సందేశం. తక్షణ స్పందన కాదు, ఆలోచించి తీసుకునే నిర్ణయమే భవిష్యత్తును మార్చగలదు.
ఈరోజు మీ లోపల ఒక ప్రశాంతమైన ధైర్యం ఉట్టిపడుతుంది. కొన్ని రోజులుగా మనస్సులో తిరుగుతున్న ఆలోచనలు, కొన్ని పరిణామాలు, చిన్న స్వీయ పోరాటాలు, ఇవన్నీ ఈరోజు ఒక దిశను కనుగొంటాయి. మీ నిర్ణయాల్లో దృఢత్వం, ఆత్మవిశ్వాసం, స్పష్టత కనిపిస్తుంది. ఇది ఓ సాధారణ రోజు కాదు. మీరు మౌనంగా ముందుకు వెళ్లాలనే సంకల్పాన్ని బలపరిచే రోజు. పని, వృత్తి ముగింపు నుంచి కొత్త ఆరంభం వరకు. ఈరోజు మీ పనుల్లో పూర్తి భావన కలుగుతుంది. కొన్ని రోజులుగా పెండింగ్లో ఉన్న పని చివరకు పరిష్కార దశకు చేరుతుంది. మీరు చేసిన కృషి ఎవరికైనా స్పష్టంగా కనిపిస్తుంది. మీ అభిప్రాయంకు విలువ పెరుగుతుంది. మీరు మాట్లాడిన మాట ఈరోజు దిశను మార్చగల శక్తి కలిగి ఉంటుంది. కొంతమంది మీ దగ్గర సలహా అడగవచ్చు, మీ నిర్ణయాన్ని అనుసరించవచ్చు. ఇది నాయకత్వానికి సంకేతం. వ్యాపారవేత్తలకు పాత కస్టమర్ తిరిగి సంప్రదించవచ్చు. నిలిచిపోయిన ఒప్పందం మళ్లీ సజీవమవుతుంది. భవిష్యత్ లాభాలకు విత్తనం పడుతుంది. ఈరోజు మీరు తీసుకునే చిన్న నిర్ణయం రాబోయే నెలలో పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మార్పు, ఎదుగుదల, ఆత్మవిశ్వాస ప్రయాణం. వృశ్చిక రాశి జీవితమంటే లోపల మంటలా దహనమయ్యే లక్ష్యం, మాటల్లో కనిపించని దృఢ సంకల్పం, పడిపోయినా మళ్లీ లేవగలిగే ఆత్మబలం. ఈ లక్షణాలే ఉద్యోగంలో, ప్రేమలో, వ్యాపారంలో, ధన విషయంలో మిమ్మల్ని విభిన్నంగా నిలబెడతాయి.
యాజో వన్ కెరియర్. కృషి నుంచి గౌరవానికి వెళ్లే ప్రయాణం. వృశ్చిక రాశివారు పనిలో తడబడినా చివరికి నిలబడేది మీకే. ఈ కాలంలో మీ పనితీరు అనాలిసిస్ మోడ్లోకి వెళుతుంది. మీరు ఎక్కడ మెరుగుపరుచుకోవాలి అన్నది స్పష్టమవుతుంది. పై అధికారులకి మీలో ఉన్న సైలెంట్ లీడర్షిప్ కనిపించడం ప్రారంభమవుతుంది. దత్త సూచనలు: అవసరం లేని వాదనలు దూరంగా పెట్టండి. మీ పని మీరు మాట్లాడే భాష కావాలి. ఆలస్యమైన ఫలితాలు కూడా సరైన సమయానికి మీ వైపు తిరిగి వస్తాయి. కొంతమందికి మార్పు ఆలోచన, జాబ్ షిఫ్ట్, కొత్త బాధ్యత, కొత్త నేర్చుకునే అవకాశాలు. సైలెంట్గా మీ సామర్థ్యాన్ని నిరూపించే దశ. మీరు మాట్లాడకపోయినా మీ పని మాట్లాడే రోజు దగ్గర్లోనే ఉంది. రెండు లవ్. గాఢత, నమ్మకం, భావోద్వేగ స్పష్టత. వృశ్చిక రాశి ప్రేమ అంటే లోతైన అనుబంధం, త్యాగమున్న బంధం. కాని నమ్మకం తగిలితే దూరం అవగల మనసు. ఈ కాలంలో పాత అపార్థాలు సద్దుమణుగే అవకాశం. భాగస్వామి మీ నిశ్శబ్దాన్ని అర్థం చేసుకునే దశ. సంబంధంలో స్పష్టత, స్థిరత్వం, గౌరవం పెరుగుతాయి. ఒంటరివారికి ఓ నిశ్శబ్దమైన ఆకర్షణ. మాటల కంటే చూపుల్లో మొదలయ్యే బంధం. కాని తొందరపాటు నిర్ణయాలు వద్దు. సంబంధానికి సూత్రం: నిజాయితీగల సంభాషణ. హృదయం ప్లస్ బుద్ధి సమతౌల్యం. గాయపరిచే మాటలు దూరంగా ఉంచండి. ప్రేమలో గెలవడమంటే వాదనలో గెలవడం కాదు, అర్థం చేసుకోవడంలో గెలవడం. మూడు బిజినెస్. సహనం నుంచి లాభానికి వెళ్లే దశ. వ్యాపార వృశ్చికులకు ఈ కాలం పునర్మూల్యాంకన, వ్యూహ మార్పు, నెమ్మదిన లాభం. పాత కస్టమర్ మళ్లీ తిరిగి రావడం, నిలిచిపోయిన ఒప్పందం కదలికలోకి రావడం, నమ్మకంతో పనిచేసే సంబంధాలు బలపడడం. ఇది వేగం కోసం కాదు, బలమైన పునాది వేసే కాలం. ఇక వ్యాపార సూచనలు: రిస్క్ తీసుకోవాలి, కానీ లెక్క చేసుకుని. నమ్మదగిన వ్యక్తులతోనే పనిచేయండి. డాక్యుమెంటేషన్, లీగల్ విషయాల్లో జాగ్రత్త. నెమ్మదిగా వచ్చిన లాభం ఎక్కువ కాలం నిలిచే లాభం. నాలుగు మనీ. జాగ్రత్త, ప్రణాళిక, నిలకడ. డబ్బు విషయంలో మీరు ఈ కాలంలో ఖర్చులో నియంత్రణ నేర్చుకుంటారు. అవసరం లేని వ్యయాలను తగ్గిస్తారు. భవిష్యత్ కోసం పొదుపు ఆలోచన పెరుగుతుంది. కొంతమందికి పెండింగ్ అమౌంట్ క్లియర్ అవ్వడం, చిన్న మొత్తంలోనైనా ఆర్థిక ఉపశమనం. కుటుంబ అవసరాలపై బాధ్యతాత్మక దృక్కోణం. ధన సూచనలు: అప్పుల విషయంలో తొందరపడద్దు. పెట్టుబడులు విశ్లేషణ తర్వాతే. డబ్బు గురించి ఆందోళన కాకుండా స్పష్ట ప్రణాళికతో ముందుకు వెళ్ళండి. లైఫ్ సంతులనం నాలుగు రంగాలు కలిసినప్పుడు. కెరియర్ మీ ఆత్మవిశ్వాసం, లవ్ మీ భావోద్వేగ బలం, బిజినెస్ మీ దృఢ సంకల్పం, మనీ మీ బాధ్యత. ఈ నాలుగు కలిసినప్పుడు వృశ్చిక రాశి జీవితం పునర్నిర్మాణ దశలోకి ప్రవేశిస్తుంది. ఆధ్యాత్మిక మార్గదర్శనం: శివధ్యానం, రుద్రాభిషేక పఠనం, నల్ల శనగా నువ్వులు దానం, నీటి తీరంలో నడక.
నిశ్శబ్ద సమయం ఆత్మస్పష్టతకు మార్గం. పూరిక సారాంశ ఆత్మసూత్రం. విజయమంటే గట్టిగా పరిగెత్తడం కాదు, సరైన దిశలో నెమ్మదిగా స్థిరంగా ముందుకు సాగడం.
వృశ్చిక రాశి జీవితమంటే వెలుగు కంటే చీకటిలో నేర్చుకున్న బలం, బాధలో పుట్టిన పరిణతి, నిశ్శబ్దంలో తీర్చిన నిర్ణయాలు. ఈ దశలో మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకుంటారు. జీవితం మీకు వ్యతిరేకంగా జరగడం కాదు, మీను మరింత బలంగా తయారు చేయడానికే జరుగుతుంది. అంతర్మానం, మీలో మీరే మాట్లాడుకునే దశ. కొన్ని అనుభవాలు మిమ్మల్ని ప్రశ్నించాయి. ఎవరు నిజంగా నా మీద మనసు పెట్టారు? ఎవరు ప్రయోజనం కోసం ఉండారు? నేను ఎవరికోసం నా సమయాన్ని వెచ్చిస్తున్నాను? ఇప్పుడు మీరు సమాధానాలు కనుగొంటున్నారు. మీరు గతాన్ని నిందించడం తగ్గిస్తున్నారు. నేర్చుకున్న పాఠాలను అంగీకరిస్తున్నారు. నిశ్శబ్దాన్ని బలంగా మార్చుకుంటున్నారు. వృశ్చిక రాశి ప్రత్యేకత: బాధను బాధగా చూడరు, దానిని బలంగా మలచుకుంటారు. వృశ్చిక నిర్ణయాల దశ, మలుపు తీసుకునే సమయం. ఈ కాలంలో మీరు తీసుకునే నిర్ణయాలు తొందరపాటు కాదు, ఆలోచనాత్మకమైనవి, జీవిత దిశను మార్చేవి. మీరు ఒక విషయాన్ని గ్రహిస్తారు. ప్రతీచోటా నా విలువ నిరూపించాల్సిన అవసరం లేదు. నేను సరైన స్థలంలోనే మెరుస్తాను. ఇది పెద్ద మానసిక పరిణతి. మనసులోని గాయాల నుంచి ఉపశమనం. గతంలో మిమ్మల్ని గాయపడిన విషయాలు దూరమవుతున్నాయి, ప్రభావం కోల్పోతున్నాయి, జ్ఞాపకంగా మిగిలి పాఠంగా మారుతున్నాయి. మీరు భావోద్వేగంగా మరింత బలపడుతున్నారు. ప్రేమలో, కుటుంబంలో, మానవ సంబంధాల్లో మీరు ఇప్పుడు ఎవరిని దగ్గరగా ఉంచాలి, ఎవరిని దూరంగా ఉంచాలి అన్నది స్పష్టంగా తెలుసుకుంటారు. ఇది కోపం కాదు, స్వీయ గౌరవానికి రక్షణ. ఓం ఆత్మబలం, నిశ్శబ్ద విజయ మార్గం. మీరు బయట విజయాన్ని కాకుండా లోపల స్థిరత్వాన్ని నిర్మించడం ప్రారంభిస్తారు. తక్కువ మాట్లాడి ఎక్కువ గమనిస్తారు. తక్కువ స్పందించి ఎక్కువ అర్థం చేసుకుంటారు. ఇతరుల ప్రవర్తన మీ మనశ్శాంతిని చెడగొట్టనీయరు. ఈ దశలో మీరు తెలుసుకుంటారు, నా శాంతి నా చేతుల్లోనే ఉంది. ఇది వృశ్చిక రాశి అధిక స్థాయి పరిణతి. దశజీవిత తాత్విక సారాంశం. ఈ కాలం మీకు నేర్పే గొప్ప పాఠం: కోల్పోయినది తప్పనిసరిగా నష్టమేమీ కాదు. దూరమైన వారు అవసరమైన పాఠమే ఇచ్చారు. నిలిచిన మీరు మరింత తెలివైన, బలమైన వ్యక్తి. కాంతి స్పృహ, అంతర్ధ్వని వినే సమయం.
మీ ప్రయాణం ఇప్పుడు బయట కన్నా లోపలికి సాగుతుంది. ధ్యానం, నిశ్శబ్ద క్షణాలు, ప్రార్థన లేదా జపం, ఇవి మీకు మానసిక స్పష్టత, నిర్ణయాల ధైర్యం, హృదయానికి ఉపశమనం ఇస్తాయి. కాంతి సూత్రం, ఈ భాగం యొక్క ఆత్మసూత్రం: జీవితం నన్ను పరీక్షించలేదు, నన్ను తయారు చేసింది.